మరి ఈ మరి ఇవన్నీ మీరు అవాస్తవం అని చెప్తూ ఉన్నారు. అవాస్తవం అని చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో మాట మార్చారని మీరే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తున్నారని మీరే చెప్తున్నారు. ఆహ్, గత ప్రభుత్వం అంటే మీరు ఉన్నప్పుడు టెండర్లు పిలిచి, మీరు ఉన్నప్పుడు దాన్ని రిజెక్ట్ చేసి తర్వాత మళ్ళీ యాక్సెప్ట్ చేశారని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అయితే తాజాగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చేసినటువంటి కామెంట్లు కూడా మీరు వినే ఉంటారు కదా శ్రీనివాసరెడ్డి గారు?
ఏమండి, ప్రధాన అర్చకులు ఎవరండి? ఇద్దరు ఇద్దరు కామెంట్స్ ని వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు పదే పదే చూపిస్తున్నారు.
హ్మ్.
ఎవరై అంటే ఒకళ్ళు రిటైర్డ్ ఆయన పిఎస్ గా జగన్మోహన్ రెడ్డి గారు తొలగించినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, రమణ దీక్షితులు గారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రమణ దీక్షితులు గారే ఏం చెప్పారంటే, పోర్టులో గుప్త నిధుల కోసం తవ్వకాలు తవ్వుతున్నారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా, గుప్త బ్లూ పింక్ డైమండ్ ని దొంగిలించారు అని చెప్పింది రమణమూర్తి గారు కదండి.
హ్మ్. హ్మ్.
అదే ప్రశ్నను ఆయన అడుగుతా ఉంటే నీ మీలాంటి విలేకరు అని చెప్పేసి అంటాడు, దాని గురించి మాట్లాడమని.
హ్మ్.
వీళ్ళందరూ కూడా వాళ్ళ అవసరార్థం వైఎస్ ఏది వైఎస్ఆర్సిపి మీద నిందలు వేస్తే చంద్రబాబు నాయుడు దగ్గర ఆదరణ దొరుకుతుందనేది. ఒక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలనుకున్నా సార్, ఈ డిబేట్ ద్వారా మీకు ప్రధానమైనటువంటి అంశం ఒకటి తెలియాలండి, ప్రజలకు తెలియాల్సినటువంటి అంశం ఉంది.
హ్మ్.
ఏంటంటే మూడు వందల ఇరవై రూపాయలకి అసలు నెయ్యి ఎట్లా వస్తుంది? మార్కెట్లో ఉన్న నెయ్యి వెయ్యి రూపాయలు అని చెప్పేసి వెయ్యి రూపాయలు ఉంటే మూడు వందల ఇరవైకి వస్తు ఎట్లా వస్తుంది అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రజలను పక్కదారి పట్టిస్తూ మాట్లాడినటువంటి అంశానికి నేను కొంత వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
ఈ రోజున మూడు వందల ఇరవై రూపాయలకి మూడు వందల ఏది నాలుగు వందల రూపాయలు ఇచ్చేటటువంటి నందిని వాళ్ళని కాదని మూడు వందల ఇరవై రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు, ఫిబ్రవరిలో ఒప్పుకున్నారని చెప్పేసి దాన్ని నేరంగా మీరు చెప్పేటటువంటి మీరు గతంలో కేఎంఎఫ్, ఆ కేఎంఎఫ్ వారు
Nandini dairy. హ్మ్. హ్మ్.
గతంలో
హ్మ్.
కేఎంఎఫ్ వారు గతంలో సరఫరా చేసేవాళ్ళు. వాళ్ళు సరఫరా చేసేటప్పుడు మరి ఏదైతే మూడు వందల ఇరవై సారీ మూడు వందల ఇరవై ఆరు రూపాయలకు సరఫరా చేసేవాళ్ళు సార్ కిలో నెయ్యి, అంటే లీటర్ నెయ్యి మూడు వందల ఇరవై ఆరుకి సరఫరా చేస్తుంటే దానిని కేవలం రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకి ఇస్తా ఉన్నటువంటి
ఓకే. ఓకే. హ్మ్.
ఈ యొక్క మహారాష్ట్రకు చెందినటువంటి గోవింద మిల్క్ డైరీ వాళ్ళకి ఎందుకు ఇచ్చారండి? ఎవరండి ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారే కదా. అంటే ఆరు నెలలకు ఒకసారి అక్కడ టెండర్లు ఉంటాయని, ఆ టెండర్లో లోయెస్ట్ ప్రైస్ చెప్పిన వాళ్ళకి ఇస్తారనేది నిజమా కాదా?
హ్మ్.
మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పెలా అవుతుంది?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చేసిందేమో సాంప్రదాయమును, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుస్సాహసం అవుతుందా? మూడు వందల ఇరవై ఆరు రూపాయలది రెండు వందల డెబ్బై ఆరుకి చంద్రబాబు ఇవ్వచ్చు.
హ్మ్.
మరి నాలుగు వందల రూపాయలను కాదని మూడు వందల ఇరవై రూపాయలకే ఇస్తామన్నటువంటి ఏఆర్ డైరీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వకూడదంటే ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ విడ్డూరం? ఇంకొకటి, అసలు మూడు వందల ఇరవై రూపాయలకి ఇవ్వచ్చా లేదా అనే దానికి ఈ వివరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అశోక్ గారు.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర అదేవిధంగా కోస్తా ప్రాంతాలలో గేదె పాలనే వాడతారండి. ఆవు పాలు వినియోగం చాలా తక్కువ, మీకు కూడా తెలిసినటువంటి విషయం.
అవును.
అయితే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ, కర్ణాటకలోను, తమిళనాడులోను ఎక్కువగా ఆవు పాలను వాడతారు. మనక అక్కడలాగా మనకి ఇక్కడ దొరికినట్టుగా ఆ ప్రాంతానికి వెళితే గేదె పాలు, గేదె పెరుగు దొరకదు.
ఓకే.
ఆవు పాలని వాడతారు.
హ్మ్.
ఇక్కడ మనకి గేదెల డైరీలు ఉంటే అక్కడ ఆవు పాల డైరీలు ఉంటాయి. ఇక్కడ గేదె పాల డైరీలు ఉంటే అక్కడ ఆవు పాల డైరీలు ఉంటాయి. ఆ ప్రాంతాలన్నీ కూడా మీరు చూసుకోండి ఒకసారి.
ఓకే.
అక్కడ ఆవు పాల డైరీని మూడు వందల ఇరవై రూపాయలకి ఇవ్వవచ్చు అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను.
అవునా?
ఒక లీటరు నెయ్యి తీయటానికి ఇరవై లీటర్ల పాలు పడుతుందండి.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి రేట్ ఏంటంటే ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల వరకు ఉంది. లోయెస్ట్ ఇరవై ఎనిమిది, హైయెస్ట్ ముప్పై రెండు. అంటే మధ్యలో వేసుకుందాం మనం ముప్పై రూపాయలు.
ఓకే.
ముప్పై రూపాయలంటే ఇరవై లీటర్ల నెయ్యిది అది పాలను కొనుగోలు చేయడానికి ఆరు వందల రూపాయలు పడుతుందండి. వీటిని సేకరించటానికి, డైరీ దగ్గరకు చేర్చడానికి అయ్యేటటువంటి ఖర్చు, దాన్ని మళ్ళీ క్రీమ్గా మార్చి పాలుగా మార్చి పాల ప్యాకెట్లు వేయటానికి అయ్యేటటువంటి ఖర్చు మరొక తొమ్మిది వందల రూపాయలు తొమ్మిది రూపాయలు అవుతుంది ఒక్కొక్క లీటర్కి వచ్చేసి.
హ్మ్.
అంటే ఆ మొత్తం వచ్చేసి తీసుకుంటే అది ఒక నూట ఎనభై రూపాయలు అవుతుంది. ఆరు వందలు ప్లస్ నూట ఎనభై, నూట ఎనభై ఎంత అండి?
ఓకే.
ఏడు వందల ఎనభై రూపాయలు వీళ్ళకి ఖర్చు అవుతుంది. ఏడు వందల ఎనభై రూపాయల ఖర్చుకు గాను వాళ్ళకి ఏమేమి వస్తుందంటే మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి ద్వారా వస్తుందండి.
హ్మ్.
మిగిలిన పాలను ప్యాకింగ్ చేసేసి వాళ్ళు ఆవు పాలను, మీరు ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే, నేను చెప్పే రేట్లలో ఏమైనా తేడా ఉందా. ఆవు పాలను లీటర్ వచ్చేసి యాభై ఏడు రూపాయలకి ప్యాకింగ్ చేసినటువంటి కవర్లలో ఇంటింటికి సరఫరా చేయడం జరుగుతుందండి.
హ్మ్.
అంటే యాభై ఏడు మొత్తం కూడా ఇరవై లీటర్ల పాలు నుంచి పాలు ఏది పాల ప్యాకెట్లు తయారు చేయడం సాధ్యం కాదండి.
ఓకే.
ఒకటి పాయింట్ ఐదు శాతం నుంచి రెండు శాతం వరకు నెయ్యి తీయగా ఒక ఐదు శాతం వేస్ట్ అవుతాయండి.
హ్మ్.
పదిహేడు పాయింట్ రెండు లీటర్లు మాత్రమే పాలని మళ్ళా వాళ్ళు అమ్మగలుగుతారు. ఈ పదిహేడు పాయింట్ రెండు లీటర్ల ద్వారా తొమ్మిది వందల ఎనభై రూపాయలు వస్తాయండి.
ఓకే.
యాభై ఏడు రూపాయలు అంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఇదొక ఆదాయం, మూడు వందల ఇరవై ఒకటి మూడు వందల ఇరవై మరొక ఆదాయం.
హ్మ్. ఓకే.
ఈ రెండు కలిపితే పదమూడు వందలు అండి. ఈ పదమూడు వందలలో నుంచి ఏడు వందల ఎనభై రూపాయలు ఖర్చు తీసేస్తే ఐదు వందల ఇరవై రూపాయలు వచ్చేసి ప్రతి ఇరవై లీటర్ల పాలకి ప్రతి డైరీ వాళ్ళకి నికర లాభం కలుగుతుంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, మీరు అమాయకపు లెక్కలు చెప్పబాకండి, ప్రజలను మభ్యపెట్టేటటువంటి లెక్కలు చెప్పబాకండి.
ఓకే.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే ఈ డైరీలన్నీ కూడా ఈ డైరీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి డైరీలు లేవు. అవసరమైతే హెరిటేజ్ ద్వారా కూడా నెయ్యి ఇవ్వాలి అంటే అసలు మూడు వందలకి నాలుగు వందలకి నెయ్యి ఎక్కడిస్తాం?
హ్మ్.
అది ఐదు వందలు ఆరు వందలు చేసేసి మా సామాజిక వర్గానికి దోచిపెట్టుకోవాలనేటటువంటి దురుద్దేశం కూడా దీని వెనక ఉన్నదేమోననే సందేహం నాకు కలుగుతా ఉంది. ఎందుకంటే నేను చాలా మంది డైరీలు అక్కడ నిర్వహించేటటువంటి వాళ్ళ ద్వారా నేను ఫోన్ చేసి సమాచారం తెప్పించుకొని మీతోటి మాట్లాడతాను.
ఓకే.
ఆ అది వాళ్ళు ఏమని చెప్పారంటే ఇరవై లీటర్ల పాల ద్వారా నెయ్యి తీసే శాతం పోగా నెయ్యి ద్వారా మాకు వచ్చే మూడు వందల ఇరవై రూపాయలు కాకుండా ఆ పాలని అమ్ముకోవడం ద్వారా మరో తొమ్మిది వందల ఎనభై రూపాయలు వస్తాయి. ఈ మొత్తానికి కానీ మా ఖర్చు వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయలు అవుతుంది, నికరంగా ఐదు వందల ఇరవై రూపాయలు మాకు మిగులుతుందని వాళ్ళు చెప్పినటువంటి మాట.
అంటే మీరు చెప్పేది ఇప్పుడు ఆవు నెయ్యికి సంబంధించిన దాన్ని మేము యూజ్ చేసాము. అది తక్కువ ధరకే లభ్యం అవుతుందని చెప్పేసి అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరండి ఇప్పుడు మనము అశోక్ గారు మీరైనా నేనైనా అసలు బ్రాహ్మలంటే ఎంత గౌరవిస్తామండి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము మనం శుద్ధిగా ఉంటాం. మన చేతిలో ఏదో కోడిగుడ్లో లేకపోతే మన చేతిలో ఏదో మాంసాహారానికి సంబంధించిందో ఉంటే దాన్ని పక్కన పడి అయ్యగారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాటిని కనపడకుండా చేసి, అవునా కాదా?
అవును.
అలాంటి బ్రాహ్మలు వంట వంటశాలలో ఉండి పోటు దగ్గర ఉండి వంట చేసే దగ్గరికి ఎవడైనా సరే చంద్రబాబు లాంటి దుర్మార్గులు పంపుతారేమో గానీ జంతు అవశేషాలను పంపేవాళ్ళు ఎవడుంటాడండి? భూమి మీద పుట్టిన వాడు ఎవడు ఉండడండి అతను తప్ప.
సో, మీరైతే cbi డిమాండ్ చేసి cbi ఎంక్వైరీ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా cbi ఎంక్వైరీ జరగ జరగాలి. ఇది ఇక్కడ విచిత్రంగా ఉంది. ఏంటంటే విచిత్రం ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎంక్వైరీ అధికారంలో ఉన్న వాళ్ళ మీద ప్రతిపక్షం వాళ్ళు ఎంక్వైరీ కోరటం అనేది సహజమైనటువంటి పరిణామం.
హ్మ్.
అదేవిధంగా మేము కోరుతున్నాం, అధికార పార్టీ వాళ్ళు మాకు అవసరం లేదని చెప్తారు. ఇక్కడ ఎందుకు అవసరం వచ్చిందంటే జగన్మో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరోపణలు చేశారో, గుడ్డగాల్చి వైఎస్ఆర్సీపీ మీద జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకుంటే చాలు అనేటటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైతే చేశారో ఆ అంశం అనేది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది కాదు, యావత్ దేశానికి ప్రపంచానికి సంబంధించినటువంటి అంశము.
ఓకే.
శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఆ అంశం మీద ఆయన ఆరోపణ చేసిన ఆయనే సిట్టు వేసుకొని, ఇదిగో ఇప్పుడు ఆయన ఆల్రెడీ చెప్పేశాడండి దీంట్లో కలిసిందని. ఆ సిట్టు అధికారులు ఎవరు ఆయనే వేసుకుంటాడు కదా, వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్తారు.
హ్మ్.
ముందు శ్యామలరావు ఏమన్నారు, అసలు ఏ కల్తీ జరగలేదన్నాడు. తర్వాత శ్యామలరావు ఏమన్నాడు, ముందేమో వనస్పతి కలిసింది అన్నాడు. తర్వాత ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంతో ఏకీభిస్తూ ప్లేట్ ఫిరాయించాడు.
హ్మ్.
వాళ్ళు అంతే చేస్తారు ఇక. అందుకని చంద్రబాబు నాయుడుకి అసలు దీని మీద విచారణ చేసేటటువంటి హక్కు లేదు. నేరారోపణ చేసినటువంటి వ్యక్తి అతను. దీన్ని విచారించవలసింది అత్యున్నత స్థాయి శాస్త్రవేత్తల స్థాయి వాళ్ళు చేయాలి. అదేవిధంగా పోలీస్ పరంగా ప్రభు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. cbi చేత విచారణ జరిపించాలండి. అప్పుడే ప్రజలకి న్యాయం జరుగుతుంది. ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు పటాపంచలు అవుతాయి.
సరే చూద్దాం. దానికి సంబంధించి వాళ్ళు విచారణ చేస్తారా లేదా అనేది కూడా. ఎందుకంటే రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఒక క్లారిటీ ఇస్తుంది కాబట్టి వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందో కూడా చూద్దాం. Thank you Srinivasa Reddy గారు. Thank you very much.